హాయ్ అండి, ఈరోజు మా తోటలోని చామంతి పువ్వులన్నీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా తెల్ల చామంతి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా చూడండి. చాలా ఎన్ని రకాలు, ఎంత బలంగా ఎంత బాగా పూసాయో. ఉన్నవి మూడే మూడు రకాలు ఉన్నాయి, ఎక్కువ వేయలేకపోయినాయి ఈసారి. కరోనా వలన ఎక్కడ మొక్కలు దొరకలేదండి. చాలా అసలు ఎంత బాగున్నాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అలాగే ఇదొక క్రీపరు వైలెట్ కలర్ పూస్తుంది చూడండి ఎంత బాగుందో. చాలా అసలు పెద్ద పువ్వులు, అలా పువ్వులు వచ్చాయి. మళ్ళీ ఇవన్నీ కూడా మొగ్గలు అనమాట. అసలు ఒక కొమ్మకే 4-5 పువ్వులు వస్తాయి, అంత బాగుంటుందండి ఇది. అలాగే ఇక్కడ కూడా చామంతి పైన కుండీలో వేసాను, అవి కూడాను. అలాగే ఇంకా అన్ని రకాలు. ఇది ఎల్లో, ఇంకా ఫుల్ బడ్స్తో ఉందన్నమాట. చూసారా, ఫుల్ బడ్స్తో ఉంది, చాలా బాగుంటుందండి. కొంచెం పారాణి కలరు ఎల్లో మిక్సింగ్ అనమాట, డబల్ షేడ్ వస్తుంది ఈ పువ్వు. వీటన్నిటికీ కూడా నేను బనానా పీల్ వాటరే ఇస్తుంటాను ఎక్కువ. అలాగే అన్ని రకాల పువ్వులు చూపిస్తాను. ఇదో రకం మందారం ఉంది. అలాగే ఇంకా వైట్ విడవలేదు, ఇది వైట్ అండి. చాలా చలిగా ఉంది, అందుకని లేట్గా పెడుతున్నాయి పువ్వులు. ఇది ఎల్లో, చూసారా ఎంత బలంగా చాలా బాగున్నాయి అసలు. ఇదంతా ఒక తోటలా వేసుకున్నాను అనమాట నేను. అన్నీ కొమ్మలే వేసానండి, ఉన్న మొక్కల్నే కొమ్మలు వేసాను అనమాట. ఇందులో కాస్త పుదీనా ఉంది, ఇది కూడా చాలా హెల్తీగా ఉంది బాగా. ఇది ఏ క్రీపరో నాకు తెలియదు, ఏదో వచ్చిందండి, ఏదో ఫ్లవర్స్ వస్తాయంట, అదే వచ్చింది దాని అంతటా, చూడాలి ఏమొస్తుందో. అలాగే ఇది చూసారా, స్టార్టింగ్ నుంచి అక్కడ వరకు మీకు చూపిస్తాను. అన్నిటికీ నేను నీమ్ ఆయిల్ కొడుతుంటాను పురుగు పట్టకుండా. నెక్స్ట్ ఎగ్ పీల్ వాటర్ మాత్రం, banana peel, banana and egg, tea పొడి ఇవన్నీ కూడా వాటర్లో మిక్స్ చేసేసి శుభ్రంగా ఇది 15 రోజులు కూడా ఒకసారి ఇవ్వడం వలన చూసారా ఎంత బాగా వచ్చిందో. చాలా ఇంకా మేము ఊర్లో వెళ్ళడం వలన సరిగ్గా పువ్వులు కోసేసుకోవడం, లేకపోతే మొక్కలు కొన్ని పట్టుకెళ్ళిపోయారు అలా అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో, లైన్ లైన్ అంతా వేసాను అనమాట ఇదంతా. అలాగే ఒక గులాబీ ఉంది, చాలా బాగుంది, ఎంత హెల్తీగా కూడా ఉంది గులాబీ. ఇంకా లోన్ కూడా రకరకాల, మళ్ళీ లోన్ కూడా ఎల్లో ఉంది చామంతి చూపిస్తాను. అలాగే ఇది కూడా కాగితం పువ్వులు అంటాం కదా, ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది కాగితం పువ్వులు. ఏవో రకరకాల మందారాలండి. లోన ఎల్లో చూపిస్తాను, అసలు ఎంత బుషీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో పువ్వులన్నా ఒక వెజిటబుల్స్ పెంచడం అన్నా, నాకు అసలు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఏ మొక్కైనా కనిపిస్తే పిచ్చి మొక్కైనా తెచ్చేసి అబ్బాయి ఎంత బాగుందో అనుకుని నేను పెంచేస్తూ ఉంటానన్నమాట. చూసారా చామంతులు గుత్తు గుత్తుల కింద ఎంత బాగున్నాయో.
అయితే ఇప్పుడు నా ఎప్సమ్ సాల్ట్ కూడా ఎవరైనా వెయ్యండి, చాలా బాగుంటుంది. ఎప్సమ్ సాల్ట్ వేసినా కూడా చాలా రిజల్ట్ అయితే చాలా ఉంటుంది. అలాగే ఇవన్నీ బేబీ పింక్ ఇంకా పెడతాయండి మొగ్గలు. చూసారా ఎలా ఉన్నాయో, చలికి వెళ్ళలేదు, చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇంకా ఒక దగ్గర చూపిస్తాను, కొంచెం అలా శ్రద్ధ తీసుకోవాలండి. మళ్ళీ ఈరోజు నేను వీటన్నిటికీ పోసాను, ఎప్సమ్ సాల్ట్ వేసాను. చూసారా, ఇవి కూడా గుత్తు గుత్తుల కింద చాలా బాగుంటాయి అన్నమాట. ఏ మొక్క అయినా ఒక పెంచడం మనకి హాబీ ఉండాలి. దాన్ని చూస్తూ మనం అన్నీ మర్చిపోతాం. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనం మొక్కలు పెంచడం వలన అన్నీ మర్చిపోయి వాటి మీదే మనం ఫోకస్ పెట్టి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వెజిటబుల్స్ ఇప్పుడంతా బయట పంటలు పండించే వాళ్ళంతా కూడా మందులు వేసి పండించేస్తున్నారు. మనం ఏదో 2-3 వెరైటీస్ని ఒక పాట్లో వేసుకుని లీఫీ వెజిటబుల్స్ చక్కగా వస్తాయి. అలాగే వంకాయ, బెండకాయ అలా ఒక 4-5 పాటలు వేసుకున్నాం అనుకోండి, ఒక రోజు మార్చి రోజు ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఒకసారి నేనండి గార్డెన్కి వెళ్ళాను. గార్డెన్ కాదు, మాకు తెలిసిన వాళ్ళది టమాటా తోటకి వెళ్ళాను అనమాట. టమాటా తోటకి వెళ్ళినప్పుడు ఏం చేశాను, ఒకసారి టమాటాలు చాలా బాగున్నాయని ఆవిడ కోసుకోమన్నారు. సరే కోస్తున్నాను. మళ్ళీ మేడం కొయ్యొద్దు కొయ్యొద్దు, చేతి నిండా రంగు అంటుపోతుంది అన్నారు. రంగు అంటుపోవడం ఏంటి అనేసి నేను అనుకున్నాను అనమాట. రంగు అంటుపోతున్నారు అంటున్నారేంటి అంటే, పండు రావడానికి కలర్ మందులు వేస్తారు, గ్రో అవడానికి టమాటాలైనా ఏదైనా వెజిటబుల్స్ గ్రో అవడానికి కలర్ వేస్తారంట. మళ్ళీ పచ్చిగా ఉన్న టమాటాలు వెంటనే కలర్ వచ్చేయడానికి కూడా. అప్పుడు నేను నిజంగా చూశాను, చేతి నిండా గ్రీన్గా కలర్ అంటుకుంది. అయ్యో నిజంగా ఇంటికి వచ్చి మనం ఎంత కడుక్కుని వాటిని తినాలి, టమాటా పళ్ళైనా ఎంత బాగా పండే పండే అనుకుంటాం మనం. అన్నీ కూడా నేను ప్రాక్టికల్గా చూశాను పొలంలో, మాకు తెలిసిన వాళ్ళ పొలంలో చూశాను. వాళ్ళు ఎందుకమ్మా ఇలా అంటే, అంతేనండి మేము ఇలా చేయకపోతే మాకు వ్యాపారం మాకు నష్టమే కదా, అందుకు అలా చేస్తున్నాం. కాబట్టి మనం కూడా మనం ఏం చేయాలి, సాధ్యమైనంతగా మనం ఆర్గానిక్గా మన ఇంట్లో మనం పండించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన పిల్లల మన కుటుంబం ఆరోగ్యం అంతా బాగుంటుంది. 10 మందికి చెప్పినట్లయితే వాళ్ళు కూడా ఇలా పాటించాలని మనం చెప్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దాం అందరికీ కూడా. ఓకేనా అండి, మరి అందరం పాటించి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ మన పర్యావరణాన్ని కాపాడదామండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మనం ఇప్పుడు ప్రతి మొక్కకి కూడా ఎప్సమ్ సాల్ట్ వేయండి, అది వేయడం వల్ల కూడా చాలా బాగా గ్రో వస్తాయి అన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.